నమస్కారం. 42% బీసీలకు రిజర్వేషన్ అనే అంశం పైన రేపు అంటే 18వ తేదీన జరగబోయే తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్ను సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉంది. వ్యాపార వర్గాలకు అట్లాగే రవాణా ఆర్టీసీ శాఖకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, స్వచ్ఛందంగా మీరంతా పాల్గొనాలని చెప్పేసి. ఈ సందర్భంగా ఆర్మూర్ బంద్ని జయప్రదం చేయడానికి నిజామాబాదు జిల్లా కేంద్రంలో ఉన్న బీసీ జేఏసీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆంజనేయులన్న, అట్లాగే శంకరన్న, గంగా కిషన్, రవీంద్రన్న, లక్ష్మీనరసయ్య, రమణభయ్య వీరంతా కూడా వచ్చి ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో అగ్రకుల అహంకారులు ఒక కూని రాగాలు తీస్తా ఉన్నారు. కామారెడ్డిలో శాసనసభ్యుడు బీసీ రిజర్వేషన్ వద్దు అని చెప్పేసి సిగ్గు విడిచి మాట్లాడిన ఘటనని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇదే నేపథ్యంలో వేలాది సంవత్సరాలుగా గౌరవానికి దూరం చేశారు, ఆర్థికంగా రాజకీయంగా దూరం చేశారు. అనేక పోరాటాల ఫలితంగాను స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితోనూ రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన సందర్భంలో రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది, రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది రిజర్వేషన్లు అనే అంశాన్ని. అందుకని ఈరోజు బీసీల వాటా కింద తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకు ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో ఈరోజు 42% కల్పించాలనే నిబంధనని మేము పూర్తిగా బలపరుస్తా ఉన్నాం. ఇది న్యాయమైందని కూడా మేము బలంగా చెప్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో కేంద్రం దగ్గర, రాష్ట్రపతి దగ్గర ఉన్న బిల్లుని, గవర్నర్ దగ్గర ఉన్న బిల్లుని ఆమోదించకపోవడం ఇవాళ బీసీలకు ద్రోహం చేయడమేనని మేము ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మరోవైపు అన్ని విషయాలు తెలిసి ఇవాళ బీజేపీ పార్టీ పైన, కేంద్ర సర్కారు పైన ఒత్తిడి తీసుకురావడానికి అఖిల పక్షాన్ని తీసుకుపోయి ఢిల్లీలో మోడీ సర్కారు పైన, మోడీ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఉంటే బాగుండేది. కానీ ఢిల్లీలో ఒక ధర్నా చేసి చేతులు దులుపుకుంది. అట్లాగే నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా ఇది సాధ్యం కానే కాదు అని చెప్పేసి ఇవాళ స్పష్టంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. అందుకని నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి, 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనే డిమాండ్ కోసం రేపు జరగబోయే 18వ తేదీ జరగబోయే బంద్ని ఇక్కడున్న అన్ని రంగాల వాళ్ళు ఈరోజు మేము చెప్తా మద్దతు తెలియజేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం మీ అందరి తరఫున. ఈ నేపథ్యంలో అయ్యా మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈరోజు 9వ జీవో ఏదైతే తీసుకొచ్చావో ఒకవైపు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది, మరోవైపు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. రిజర్వేషన్ల కోసం నువ్వు చేసిన, వాళ్ళు చేసిన వాటిపైన హైకోర్టుకు వెళ్తే హైకోర్టు వాటిని తిరస్కరించిన ఘనత చరిత్ర మీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. అందుకనే డ్రామాలు బంద్ చేయండి, బీసీలకు న్యాయం చేసే విధంగా రాజకీయాలు బంద్ చేయండి, బీసీలకు న్యాయం చేసే విధంగా ఉండాలి అని చెప్పేసి ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు కూడా 42% రిజర్వేషన్లతోనే పోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ సందర్భంగా అని చెప్పేసి రేపు జరగబోయే బంద్ని వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్ని పాటించాలని చెప్పేసి మరోసారి మీ ద్వారా.